నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్లో నా రాజకీయ విశ్లేషణ తెలంగాణది కాకుండా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి లేదా ప్రభుత్వ పథకాల గురించి నా అభిప్రాయాలు ఎంత ముక్కుసూటిగా ఉంటాయో, ఎంత నిక్కచ్చుగా ఉంటాయో, ఎంత ప్రాక్టికల్గా ఉంటాయో ప్రజల నాడి ప్రభుత్వానికి తెలుస్తుందో లేదో కానీ నా వీడియో ద్వారా ప్రభుత్వాలు ప్రజలు అనుకోబోయే విషయాలను అడ్వాన్స్గా తెలుసుకునే ఆస్కారం ఉంది. నేను నా ఛానల్ని ఎందుకు పొగుడుతున్నాను ఇవాళ అంటే, నిన్న వీకెండ్ కామెంట్ బై RK ABNలో P four అనే పథకంపై ఎడిటర్ రాధాకృష్ణ యొక్క విశ్లేషణ ప్రసారమైంది. నేనేమంటా అంటే, ఐదు నెలల క్రితం ఎప్పుడు ఈ P four పథకం ప్రవేశపెట్టినరో, అంటే ఇది ఒక గవర్నమెంట్ స్కీమ్ అని అనౌన్స్ చేసినారో, అప్పుడే నేను ఈ P four పథకంపై నా స్పష్టమైన అభిప్రాయం మీ ముందర ఉంచాను. నేను మన ప్రేక్షకులను ఏం కోరుతున్నా అంటే, వితౌట్ ఎవిడెన్స్, వితౌట్ లాజిక్ నేను వీడియోస్ లోడ్ చేయను. ఐదు నెలల క్రితం నా వీడియో చూడండి, నిన్న ప్రసారమైన ABN విశ్లేషణ చూడండి. చూసి అసలు ఈ రెండు వీడియోల్లో ఎవరు నిక్కచ్చుగా, అంటే పాయింట్ టు పాయింట్ ఎవరు అనలైజ్ చేశారో మీరు నిర్ణయించండి. నేను జనరలీ నా వీడియోస్ ఖచ్చితంగా చూడండి అని చెప్పాను, కానీ నా వీడియోస్ ఎంత యాక్యురేట్గా ఉన్నాయి, ఆ వీడియోకి మూడు వందల ఇరవై వ్యూస్ వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? మూడు వందల ఇరవై. నిన్న వీకెండ్ కామెంట్ బై RK లక్షల వ్యూస్ వచ్చిండొచ్చు. ఐదు నెలల క్రితం point to point P four పథకం ప్రభుత్వానికే డేంజర్ అని ఐదు నెలల క్రితం నేను విశ్లేషించి క్లియర్గా వీడియో వేసాను.
నేను ఖచ్చితంగా కోరుతున్నది ఏమంటే, నా వీడియో క్వాలిటీ బాగా లేకపోయినా ఆ వీడియోలో చెప్పిన విషయాలు నిన్న ప్రసారమైన A B N వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో చేసిన విశ్లేషణకు డిఫరెన్స్ ఏముందో మీరే ఆ వీడియో చూసి మరీ మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో రాస్తారని నేను ఆశిస్తున్నాను. రాజకీయ పరంగా, సామాజిక పరంగా, నైతిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా ఇలాంటి విషయాలున్నా నేను ఆచితూచి విశ్లేషించి పక్కా డేటాతో, పక్కా సమాచారంతో, నిక్కచ్చైన విశ్లేషణతో నేను అందిస్తున్నాను అని మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో ఆంధ్రాలో ఉన్న మీ సహోదరులు, మీ మిత్రులతో తప్పకుండా షేర్ చేస్తారని, ఈ ఏబిఎన్ వీకెండ్ కమెంట్ చూసి, నా వీడియో చూసి రెండిట్లో ఏది బెస్ట్, ఎవరు కరెక్ట్గా విశ్లేషించారు, అది ఐదు నెలల ముందు నేను విశ్లేషించిన, నిన్న రాధాకృష్ణ విశ్లేషించాడు, రెండిటి మధ్యలో తేడా మీరు గమనించి కమెంట్ రాస్తారని ఆశిస్తూ నమస్కారం. ఈ రెండు వీడియోస్ లింక్ నేను కమెంట్ బాక్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఈ రెండు వీడియోస్ చూడండి, చూసి మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ పథకం ఐదు నెలల ముందే చచ్చుబడే పథకం, ప్రభుత్వానికి నష్టపడే నష్టపరిచే పథకం అని స్పష్టంగా చెప్పింది నేను మాత్రమే. కాబట్టి ఈ వీడియో చూసి మీ వాల్యుబుల్ కమెంట్ పెడతారని ఆశిస్తూ నమస్కారం.